నివాళులు అర్పించడం జరిగింది నాయకులు లీడర్లు కేడరు అదేవిధంగా అభిమానులు అందరూ కూడా ఈరోజు వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది అయితే ఈరోజు మహాపరినిర్వాణ్ దివస్గా కూడా మనం సెలబ్రేట్ చేసుకోవడం ఆయన వర్ధంతిని నిజంగా ఆనందదాయకం కుల వ్యవస్థ నుంచి బయట వేయడం కోసం ఆయన చేసిన కృషి అనర్వచనీయం ఈరోజు రాజ్యాంగంలో హక్కులని అదేవిధంగా బాధ్యతలని గుర్తు చేస్తూ ఆయన ఏ రాజ్యాంగాన్ని అయితే రూపకల్ప ఒక పెద్ద పెట్టుబడిగా నేటి సమాజంలో వస్తున్న క్రమంలో దాని నుంచి బయటపడి ఈరోజు సమాజం అభివృద్ధి దిశగా ఎదగాలి అని ఆకాంక్షించిన వ్యక్తి మహోన్నత వ్యక్తి ఆనాడే దానికి తగ్గట్టుగా మన రాజ్యాంగాన్ని రూపు రూపకల్పన చేసి రానున్న సమాజంలో ఆనాటి స్థితిగతుల్ని అనుసరిస్తూ మార్పులు చేసుకోవచ్చు అనే ఒక సూచన కూడా చేసి మనకు అందించిన మహోన్నత వ్యక్తి